పొద్దుగాల వండిన అన్నం కూర సగం కూడా ఉడవలేదు. డిన్నర్ కి కూడా అదే ఉంది కదా అని సైలెంట్ గా కూర్చున్నా. సడన్ గా మా పతి గారు అరకిలో చికెన్ తీసుకొచ్చి గ్రేవీ లెక్క వండవాలని నా చేతిలో పెట్టిండు. 10 డేస్ నుంచి కోల్డ్ తో సతమతం అవుతున్నా. ఏమైనా స్పైసీగా తినాలని ఉంది తీసుకురా అంటే తీసుకురాలేదు, కానీ తనకి తినాలి అనిపించినప్పుడు పట్టుకొచ్చి వండమంటుండు. నా అవతారం చూసి లక్ష్మీపురం బాపమ్మని అనుకునేరు. చలికాలం స్టార్ట్ అయింది కదా, స్వెటర్ తీసుకురావయ్యా అంటే ఇగో ముసలోళ్ళు వేసుకునేది పట్టుకొని వచ్చిండు. ఏమోలే, అటో ఇటో ఇంకో 2 ఇయర్స్ తొడిగితే అదే ఖరాబ్ అయిపోద్ది. ఎందుకంటే ఇప్పటికే సక్సెస్ఫుల్ గా 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. అయినా మనకి నచ్చింది కొంటే హస్బెండ్స్ ఎందుకు అవుతారు? వాళ్ళకి నచ్చిందే కదా తీసుకురావాల్సింది. వాస్తవానికి ఈ మధ్య చాలా డేస్ అయిపోయింది చికెన్ తినక. పానమంతా నీసు కూరకే గుంజుతాంది. సడన్ గా తీసుకొచ్చేసరికి ఒక విధంగా హ్యాపీగానే ఫీల్ అయినా. కోల్డ్ కావడంతో ఏది సరిగ్గా నోటికి రుచి తాకట్లేదు. 2 డేస్ నుంచి morning and evening hot water తీసుకుంటున్నా. గొంతు నొప్పి అయితే కొంచెం కవర్ అయింది. ఈ రోజుల్లో సీరియల్స్ చూడని వాళ్ళు ఉన్నారా? అయితే డెఫినెట్ గా కామెంట్ చేయండి. Because మేమైతే సీరియల్స్ అస్సలే చూడము. ఇంట్లో పని స్టార్ట్ చేసే ముందు అండ్ బోర్ కొట్టినప్పుడు వైఫై ఆన్ చేసుకుని డైరెక్ట్ టీవీ పెడతాం. పవన్ కళ్యాణ్ అండ్ రజనీకాంత్ సాంగ్స్ బాగా వింటాం. మరి మీరు కామెంట్ చేయండి. బాయ్.